రైతులకు అధిక లాభాలను ఇచ్చే ఆయిల్ ఫామ్ సాగుపై మొగ్గు చూపాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. శుక్రవారం రుద్రవరం మండలం పెద్దకమ్మలూరు గ్రామంలో ఆయిల్ ఫామ్ సాగుపై నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రైతులు సాంప్రదాయ పంటలకు ప్రత్యామ్నాయంగా అధిక లాభాలనిచ్చే ఆయిల్ ఫామ్ సాగుపై మొగ్గు చూపి మంచి దిగుబడి సాధించాలన్నారు. జిల్లాలో నాలుగు వందల హెక్టార్లలో ఆయిల్ ఫామ్స్ను రైతులు సాగు చేస్తున్నారని కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. అనంతరం రుద్రవరం గ్రామానికి చెందిన గణేష్ అనే రైతు పొలంలో రెండు ఎకరాల ముప్పై రెండు సెంట్లలో ఉపాధి హామీ పథకం కింద నూట ఇరవై మూడు మామిడి మొక్కలను నాటాడు. ఆ తోటను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. రైతు మామిడి తోటలో అంతర్గ పంటగా మినుమును సాగు చేశాడని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా మండల కేంద్రంలోని మొదటి సచివాలయం ఆవరణంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నిర్మించిన రూప్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ను జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఉద్యాన శాఖ అధికారి నాగరాజు, ద్వామా పీడీ జనార్దన్ రావు, ఉపాధి హామీ ఏపీడీఓ సాంబశివరావు, తహసీల్దార్ మల్లికార్జునరావు, ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, ఉద్యాన శాఖ అధికారి శ్రీధర్ బాబు మరియు ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఫిక్స్ చేసిన రేట్ తక్కువ కదా. మీకు పాణ్యంలో ఎంత దొరికింది?
మాకు పానీయం వచ్చేసి నూట ఇరవై పడింది.
నూట ఇరవై పడింది. మనం నలభై రూపాయలు ఫిక్స్ చేసాం, మిగతాది మీరు వేసుకున్నారు.
నలభై ఐదు రూపాయలు. మిగతా చేసుకొని
ఓకే. తోట ఫిట్టింగ్కి ఇచ్చారా?
ఇచ్చారు ఇచ్చారు.
పడినాయి డబ్బులు?
పడినాయి మేడం.
ప్లాంటింగ్ మొక్కవి పడ్ మీకు డబ్బులు పడినాయి.
పడినాయి మేడం.
తర్వాత త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్కి ఎంత ఇస్తాం మనం?
బేనిష్
ఒకటి బేతంచెర్ల చూసాము. అతను ఎంత ఇంట్రెస్ట్ అంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క మొక్క అలాగా. మీరు వచ్చారు ఆ రోజు? రాలేదు.
బామ్మ
పాత పీడి గారు వచ్చారు. బేతంచెర్ల స్టాగర్ ట్రెంచెస్ ఉన్నప్పుడు ఎకరాకి ఎన్ని వేస్తాం మ్యాంగో?
యాక్చువల్లీ మ్యాంగో సెవెంటీ వేస్తాం మేడం.
సెవెంటీ సెవెంటీ దగ్గర దగ్గర ఆల్మోస్ట్ సెవెంటీ వెరైటీస్ తెచ్చి ఎక్కడెక్కడి నుంచో తెచ్చి నాటాడు ఆయన. అంటే ఆ రోజు ఫస్ట్ మొక్క వేయించడానికి పిలిచారు.
అంటే వీళ్ళు ఇంకో గ్రేట్ థింగ్ ఏంటంటే మేడం, ఇది వేసుకుంటే గిన నైట్రిఫికేషన్ అంటే ఇంకా ఆర్గానిక్ కార్బన్ యాడ్ అవుతుంది మేడం, గ్రోత్.
బాగా వస్తుంది.
అందుకనే వన్ ఆఫ్ the
ఈ మధ్యలో ఏంటి ఇదంతా కలుప?
కలుపు మొక్క మేడం.
ఏమో
తీసేస్తుంది కలుపు. మళ్ళీ ఇప్పుడు కోసినప్పుడు టైం అయింది మేడం, పైరు కోయాలి.
అన్న, ఇవతల కొంచెం ఇవతల జరగండి. నువ్వు ఇవతల రా.
దీని ముందు ఏం పంట వేశారు మీరు?
మినిమిష్
మినిమే వేశారు.
సెకండ్ ఇయర్ అంటే గ్రోత్ చాలా ఎక్సలెంట్గా బాగా వచ్చింది, చాలా చాలా బాగుంది మేడం.
ఇక్కడే మేడం ఉండేది. ఇక్కడ నీళ్లు వాటర్ నిలబడి గడ్డి వచ్చింది, అక్కడంతా లేదు మేడం.
మిగతా అంతా బాగుంది.
ఇట్లా వాడికి మనం ఒక వన్ ఇయర్ అయితే మనం ప్యాక్ హౌస్ కూడా ఇస్తాం మేడం. వీళ్ళు పండించిన పంట దాంట్లో.
ఆరంభ తేదీ ఐదు పదకొండు, ఓకే. ముగింపు తేదీ టైం ఉంది. ఖర్చు చేసిన మొత్తం రాయలేదు, ఇంకా టైం ఉందని రాయలేదు. మీరు దినస
Sir sir sir.
అంటే ఎవరు చెప్తారు ఎస్టిమేట్ ఎంత? Fifty one percent. ఎంత depth? Three point three different sizes connection ఏది దాని నుంచి పైప్ వాటర్ ఇందులోకి వస్తుందా? లెవెల్ అన్ని కరెక్ట్ పెట్టారా? సో ఇప్పుడు ప్రతి సచివాలయం మన లేబర్ ఆఫీస్ ఏదున్నా కూడా అవేమన్నా ప్రాబ్లమ్ మాక్సిమం చేస్తే అంత వాటర్ లెవెల్స్ వస్తుంది. బట్ అన్ని మండల్లో ఉన్న ప్రతి విలేజ్లో ఈవెన్ మినిమం ఒకటన్నా మోడల్గా చూపిస్తే నెక్స్ట్ మనము నెక్స్ట్ ఇయర్ స్పీడప్ చేసేయచ్చు.